క్రీస్తునందు ప్రియులారా, దేవుని కృప మీకు తోడైయుండును గాక. ఈ దినాంశము వివాహ బంధము ఏ విధంగా స్థిరపరచబడుతుంది అనేటటువంటిది మరి కొన్ని మాటల్లో జ్ఞాపకం చేయాలని నేను ఆశపడుతూ ఉంటున్నాను. వివాహము అన్ని విషయములలో ఘనమైనది అని లేఖనము చెప్పుతూ ఉంటుండగా, దేవుడు ఆదామును సృష్టించి ఆదాము ఒంటరిగా ఉండుట మంచిది కాదని అవ్వను నిర్మించి మరి ఆదాము యొద్దకు తీసుకొని వచ్చి వారిద్దరూ ఏక శరీరముగా ఉండాలి అని దేవుడు నిర్ణయించాడు. ఇది దేవుని యొక్క ప్రణాళిక. ఆదికాండము రెండు ఇరవై నాలుగులో అంటాడు, పురుషుడు తన తల్లిని తన తండ్రిని విడిచి తన భార్యను హత్తుకొనును, వారు ఏక శరీరముగా ఉంటారు. కాబట్టి ఒక స్పష్టమైనటువంటి ప్రణాళికతో దేవుడు స్త్రీని పురుషుని మరి నిర్మించినట్లుగా మనము చూస్తాము. ఇందులో రెండు ప్రాముఖ్యమైనటువంటి విషయాలు గనక మనము పాటించగలిగితే వివాహ వ్యవస్థ, భార్యాభర్తల మధ్య బంధము మరి గొప్పదిగా, దేవునికి ఇష్టమైనటువంటిదిగా, దేవునికి మహిమ తెచ్చేటటువంటిదిగా ఉంటుంది అనేటటువంటి విషయము జ్ఞాపకం చేయండి. పరిశుద్ధ లేఖనములలో వివాహం గురించి అనేకమైనటువంటి విషయాలు ఉన్నప్పటికీ రెండు ప్రాముఖ్యమైన విషయాలు ఎఫెసీ గ్రంథము నుంచి, పత్రిక నుంచి జ్ఞాపకం చేస్తాను. ఎఫెసీ పత్రిక ఐదవ అధ్యాయము ఇరవై రెండవ వచనములో చూసినట్లయితే, స్త్రీలారా ప్రభువుకు వలె మీ సొంత పురుషులకు లోబడి ఉండుడి. ఎఫెసీ పత్రిక ఐదవ అధ్యాయము ఇరవై ఐదవ వచనము, పురుషులారా మీ భార్యలను ప్రేమించుడి. ఈ రెండు వాక్యములలో జాగ్రత్తగా చదివినట్లయితే ఇది క్రీస్తును పోలికగా చెబుతూ పౌలు గారు ఈ పత్రికలో ఆయన వ్రాసించాడు. కాబట్టి భార్య లోబడము, భర్త ప్రేమించడము అనేటటువంటి విషయమును జ్ఞాపకం చేసుకున్నప్పుడు ప్రేమ అనేటటువంటిది మరి అంత శ్రేష్టమైనటువంటిది. దేవుడు చెప్పినట్లుగా వారు ఏక శరీరముగా ఉంటారు. అయితే తన శరీరమును ప్రేమించుకొనని వాడు ఎవడునూ లేడు అని లేఖనము మనతో మాట్లాడుతూ ఉంటుండగా, మరి భార్యాభర్తలైనటువంటి ఇరువురు లేఖన ప్రకారము వారు ఏక శరీరమై ఉన్నప్పుడు తన శరీరమును ప్రేమించుకోవడానికి ఎందుకు ఆటంకము కలుగుతూ ఉంటున్నది అనేటటువంటిదే ఇక్కడ గొప్ప ప్రశ్న. అందునిమిత్తమే ఈనాటి మరి వివాహ వ్యవస్థ మరి భ్రష్టు పట్టిపోతూ మరి అనేకమైనటువంటి కారణముల చేత విడిపోతూ ఉంటున్నారు. దేవుని లేఖనము చెప్తున్నటువంటి మాట రోమపత్రిక ఏడు రెండు ప్రకారము ఒక వివాహ బంధము నుంచి విడిపోవాలి అని అంటే మరణమే వారిని విడదీయాలి అనేటటువంటిది అక్కడ చెప్పబడుతున్నటువంటి మాట. మరి వివాహ సమయంలో ఆ ప్రమాణము సంఘం ఎదుట కానీ దేవుని ఎదుట కానీ మనము చేసేటటువంటి ప్రమాణము, మరణము మనల్ని ఆ వేరుపరచినంత వరకు నమ్మకముగా ఉంటాము అని దేవుని ఎదుట ప్రమాణము చేసి వివాహ బంధంలోనికి మనము ప్రవేశిస్తాము. మరణము వేరుపరచే వరకు అని అని అంటే దాని అర్థము రోమా పత్రికలో చెప్పిన ఏడవ అధ్యాయం రెండవ వచనంలో చెప్పినటువంటి మాట, భర్త కానీ భార్య కానీ మరణిస్తే వారు ఇంకొక వివాహం చేసుకోవడానికి అర్హులు. అంతేగాని ఇంకొక కారణము చేత వారు విడిపోతే అది దేవునికి అయిష్టమైనటువంటిది. అది దేవుని ఎదుట మనము పాపము చేసినటువంటి వారముగా నిలువబడడానికి కారణమవుతుంది. కాబట్టి వివాహ బంధము ఒక నమ్మకముతో కొనసాగేటటువంటిది. భార్య భర్తకు లోబడాలి, భర్త భార్యను ప్రేమించాలి. ఇది దేవుడు మన నుండి కోరుకుంటున్నటువంటి విషయం. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.